కొన్ని సందర్భాలలో జీవితంలో ఏ పరిస్థితులు ఉన్న గుండా నువ్వైతే వెళ్తున్నావో, ఏ అయితే సిచ్యువేషన్స్ గుండా నువ్వు బయలుదేరి వెళ్తున్నావో, నీకు కొన్నిసార్లు అన్ని పరిస్థితులు నీకేమనిపిస్తుందంటే ఏది కూడా నాకు సెట్ కావటం లేదు, ఏ పరిస్థితి కూడా నాకు చక్కగా సహకరించ సహకరించటం లేదు. నీ మనసంతా కొన్ని దినాలు లేదా నీ యొక్క మనసులో ఉండే ఆలోచనలు, నీ యొక్క హార్ట్ ఏమంటే బ్లాక్ అయిపోయే అవకాశం ఉంది. అనగా బ్లాక్ అయిపోవడం అంటే నువ్వు ఏం చేయకుండా ఇంకొక రీతిలో ఆలోచిస్తా, ఆలోచనలో మునిగిపోయి బాధ కలిగి ఉండి ఎవరి మీద దేని మీద ఇష్టం లేకుండా అయిష్టంగా ఉంటూ జీవితాన్ని కొనసాగించే విషయం ఉంది. అందుకోసమే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, సమయం అలాగే కాలం లేదా అలాగే పరిస్థితులు ఎప్పటికీ ఒకేలాగా ఉండవు. దినాలు ఏ విధంగా అయితే మారతాయో, సోమ మంగళ బుధ ఎలాగైతే మారుతాయో, మనిషి యొక్క పరిస్థితులు కూడా అలాగనే ఉండవు. కొన్ని దినాలు చెడ్డగా ఉండొచ్చు, కొన్ని దినాలు మంచిగా ఉండొచ్చు. అందుకోసమే గుర్తుపెట్టుకోండి, నీ పరిస్థితులు ఏ అయితే ఉన్నాయో అలాగనే ఉండే అవకాశము లేదు. దుఃఖ దినాలు సమాప్తమై సంతోషకరమైన దినాలు కూడా నువ్వు ఖచ్చితంగా చూస్తావు. అయితే ఒక్క విషయము, నీకున్నటువంటి మనసుని ఏదైతే ఉందో దాన్ని స్థిరంగా ఉంచుకో. అనవసరమైన అడ్డమైన వాటికి వెళ్ళి ప్రమాదాన్ని తెచ్చుకోవద్దు.